కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలోని భువనేశ్వరి అమ్మవారి రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని చీర శారీ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అరవ స్నాని మాట్లాడుతూ గత అరవై సంవత్సరాల నుంచి ఈ దేవాలయం అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో విలీనమై ఉందని, ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అమ్మవారికి గ్రామ పెద్దలు, భక్తులు, చుట్టుపక్క గ్రామ ప్రజలందరూ కూడా చీర సారా సమర్పించుకోవడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ మజ్జిగ, అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సారి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ అమ్మవారి జాకెట్లు పంపిణీ చేయడం జరిగిందని, కొవ్వూరు గ్రామమే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా వేలాదిగా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీరు వచ్చారు.
ఎలాగ ఎలాగ ఎలాగ
నేను ఇప్పుడు వచ్చారా?
చాలా వాళ్ళ
ఆ భువనాలకు అధిపతి అయిన శ్రీ భువనేశ్వరి అమ్మవారి అనుగ్రహం. శ్రీ భువనేశ్వరి మాత.
అయ్యో అయ్యో.
అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాలండి. సారి సమర్పించిన అందరూ కూడా.
ఓకే, చెప్పండి.
శ్రీ మాత్రే నమః. ఇది రెండో సంవత్సరం సారి కార్యక్రమం అండి. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో మన భువనేశ్వర అమ్మవారికి సారి కార్యక్రమం చేస్తున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి కావులతో సారి, జాకెట్ ముక్కలు అన్ని కూడా అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. స్వీటు అన్ని, సలివిడి, వడపప్పు అన్ని కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. ఇది రెండో సంవత్సరం అండి.
ఇందులో ఎవరెవరు పాల్గొన్నారండి?
మా గుడి కమిటీ, గ్రామ పెద్దలు, ఆలయ పెద్దన పూజారి బుజ్జి గారు, పెద్దన పూజారి బుజ్జి గారు, గుడి పెద్దలు, ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు.
ఇది ప్రతి సంవత్సరం ఆచారమా?
ప్రతి సంవత్సరం ఆచారం కింద రెండో సంవత్సరం ఇది స్టార్ట్ చేయడం.
ఏ గుడి?
భువనేశ్వర గుడి. అది అన్నవరం దేవస్థానం వారి గుడి అండి. ఇది భువనేశ్వర అమ్మవారు అన్నవరం దేవస్థానం వారి గుడి. డెబ్బై సంవత్సరాల క్రితం గుడి కట్టడం జరిగింది. ఇది ఒక అరవై సంవత్సరాల క్రితం అన్నవరం దేవస్థానంలో ల్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మేము సారి కార్యక్రమం ఏర్పాటు చేయడం చేస్తున్నాం. ఇది రెండో సంవత్సరం సారి కార్యక్రమం.
గోవిందా.
భక్తులు వచ్చారా?
భక్తులు మరి గ్రామ ప్రజలందరూ కూడా కదిలి లేచి వచ్చారు. ప్రతి ఒక్కరూ ప్రతి స్వీటు అని పంచుకోవడం జరిగింది. జాకెట్ ముక్కలో వచ్చిన వారికి మేము జాకెట్ ముక్క, పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. అన్నప్రసాదం కూడా పెట్టడం జరుగుతుంది.
ఈ గ్రామం వాళ్ళే వస్తారు, చుట్టుపక్కల గ్రామాల
చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వస్తారండి.
మీ పేరు?
నా పేరు అరవ సూర్యనారాయణ అండి. చంటిగారు అబ్బాయి అంటారు నన్ను.